రాసిపెట్టుకోండి, తప్పకుండా జరిగి తీరుతుంది. కర్కాటక రాశి వారు మరొక 48 గంటల్లో మూడు ముఖ్యమైన శుభవార్తలు వినబోతున్నారు. జరగబోయేది ఇదే. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మరొక 48 గంటల్లోనే వీరి జీవితంలో రాబోయే శుభవార్తలు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధమైన మార్పులు వీరు చూడబోతున్నారు? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే మరొక 48 గంటల్లోనే మూడు వీరి జీవితంలో అతి ముఖ్యమైనటువంటి శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. వీరి జీవితం అంతా కూడా ఊహించని రీతిలో మారుతుంది. వీరికి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. ఈ సమయం వీరికి అంతా కూడా అనుకూలంగా ఉండబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయం కృషికి తగిన ఫలితాలు అయితే లభిస్తున్నాయి. కీలకమైన వ్యవహారాలలో కుటుంబ సహకారం మీకు పూర్తిగా అందుతుంది. బంధుప్రీతి కనిపిస్తుంది. ఈశ్వర సందర్శనం శుభదాయకం. చక్కటి ప్రణాళికతో పనిచేస్తే ఆశించిన ఫలితాలు సాధ్యపడతాయి. నిరంతర శ్రమ కారణంగా విజయాన్ని పొందుతారు. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖర్చులను తగ్గించండి. ఆరోగ్యంపైన శ్రద్ధ పెట్టి సరైన ఆహారం, విశ్రాంతి తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారంతో ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కొన్ని సందర్భాల్లో ఇతరులు మీ మాటలను అపార్థం చేసుకునే అవకాశాలు కలవు. అందుచేత ప్రశాంతంగా ఉండండి. శ్రమ తగ్గించే మార్గాలను అన్వేషించి మానసిక ప్రశాంతతను కాపాడుకోండి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండడం చాలా అవసరమండి. ధార్మికత మీకు శాంతిని, ఉత్సాహాన్ని కూడా ఇస్తుంది. దురాశను విడిచిపెట్టి స్వీయ పరిధిలో జీవనం కొనసాగించండి. మీ లక్ష్యాలపైన నమ్మకం ఉంచి ముందుకు సాగితే విజయం మీ సొంతం అవుతుంది అని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయం ఊహించని రీతిలో వీరి జీవితం అనేది మారబోతుంది. అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత కనిపిస్తూ ఉంది. కానీ కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు కూడా పాటించాలండి.
అవన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు ఊహించని రీతిలో మారుతుంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే మీకు ఉద్యోగంలో మీకు ఇది చాలా మంచి సమయంగా కనిపిస్తుంది. ఈ సమయం మీకు ప్రమోషన్ లేదా పదవిలో మెరుగుదల అనేది కూడా కనిపిస్తుంది. మీ పై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు మంచి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. మీరు వాయిదా పడినటువంటి పనులను పూర్తి చేస్తారు. మీకు ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు లేదా మెరుగుదల అనేది కూడా కనిపిస్తుంది. మీ ఆలోచనలు లేదా ప్రణాళికలు కూడా మీకు మంచి పేరు ప్రతిష్టలు కూడా కలిగిస్తాయండి. ముఖ్యంగా ఈ సమయం ద్వితీయార్థంలో ఉద్యోగంలో అభివృద్ధి కలిగినప్పటికీ కూడా ఆర్థికంగా అంతగా అనుకూలంగా లేకపోవడం లేదా అనుకున్న పదోన్నతి లేదా అభివృద్ధి రాకపోవడం వల్ల కొంత నిరాశకు లోనయ్యే ఆస్కారం కూడా కనిపిస్తుంది. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా ఈ సమయం చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలను కలిగిస్తుంది. ఆదాయం చాలా బాగుంటుంది, కానీ అదే సమయంలో మీరు కుటుంబ సభ్యుల కొరకు ఎక్కువ డబ్బు కూడా ఖర్చు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ఈ సమయం మీకు మంచి పెట్టుబడులకు చాలా మంచిదిగా కనిపిస్తుంది. వివిధ మూలాల నుండి మీకు మంచి ఆదాయం కూడా వస్తుందండి. ఇది మిమ్మల్ని ఆర్థికంగా బలపరుస్తుంది. పెట్టుబడుల విషయంలో ఆవేశంతో కాకుండా నిపుణుల యొక్క సలహాల ప్రకారం మీరు డబ్బు పెట్టుబడి పెట్టడం మంచిది. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది, కానీ వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంగారకుడి 5వ స్థానంలో ఉండడం చేత మీకు రక్తం మరియు గుండెకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశాలు కూడా మీకు జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం ఊహించలేనట్లుగా మారుతుంది. ఈ సమయం వీరి కుటుంబ పరిస్థితి చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీ జీవిత భాగస్వామి లేదా మీ యొక్క మంచి ఆర్థిక వృద్ధి కూడా మీకు కలిగి ఉంటుంది. మీ పిల్లలు మీకు విధేయులుగా మరింత అంకిత భావంతో ఉంటారు. వారు వారి రంగంలో రాణించి మిమ్మల్ని చాలా సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంచుతారండి. ఇంట్లో వాతావరణం కూడా ఆహ్లాదకరంగా మారుతుంది. మీరు ఇతర కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కూడా కలిగి ఉంటారు. వారు మీ పనులలో మీకు పూర్తి మద్దతునిస్తారు మరియు సహకారం కూడా చేస్తారు. వ్యాపార పరంగా కూడా ఈ సమయం స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వ్యక్తులకు వారి యొక్క వ్యాపారంలో పనిలో చాలా మంచి వృద్ధి అయితే ఉంటుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే లేదా ప్రస్తుత వ్యాపారాన్ని విస్తరించుకుని అనుకున్నట్లయితే కూడా ఈ సమయం ఈ నెల 16వ తేదీ తర్వాత చేయడం మంచిది. అదే సమయంలో ఈ సమయంలో మీకు భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడం మంచిది కాదండి. 7వ ఇంటిపైన మరియు 8వ ఇంటిపైన కుజుని దృష్టి కారణంగా వ్యాపార భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. ఈ సమయంలో ఓపికగా ఉండి సమస్యలను పరిష్కరించుకోవడం మేలు. విద్యార్థులకి సమయం చాలా మంచిగా ఉంటుందండి. వారు పరీక్షల్లో బాగా రాణిస్తారు. ఉన్నత విద్య కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. దీనిలో మీరు కోరుకున్న ఫలితాన్ని సాధించడానికి కొంచెం కష్టపడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీ సమస్యలను తగ్గించుకోవడానికి మరియు మీరు కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందడానికి కూడా బుధవారం రోజున బుధగ్రహ పూజ చేస్తే మేలు జరుగుతుంది. చూశారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారు అనగా పునర్వసు నక్షత్రము 4వ పాదము, పుష్యమి నక్షత్రము 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రము 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చెందిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడిగా చెప్పాలి. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుందండి. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది స్నేహితులు కూడా ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఎటువంటి అలజడి కలిగినా సరే నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారి గొడవలు అంటే అస్సలు ఇష్టపడరండి. అలాగే ఇంటి వ్యవహారాల్లో ఎంతో శ్రద్ధ కూడా వహిస్తారు. ఇవి వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ కర్కాటక రాశి రాశి చక్రంలో 4వ రాశి, అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణం చేత వీరు సమస్యలను కూడా జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసికంగా వేదన కూడా పడుతూ ఉంటారు. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గుముఖం పడతాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.